హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూలై మాసంలో 15వ తేదీ సోమవారం తిథి నాడు తులారాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రోజున చాలా వరకు కూడాను మీ మానసిక ఆనందాన్ని కలగజేసే రోజుగా చెప్పడం జరుగుతుంది. మీ యొక్క మానసిక అశాంతి ఏదైతే ఉందో అది అంతా తొలగిపోయే రోజు. చేత్తో తీసివేసినట్లుగా మీ యొక్క బాధను ఈ రోజున భగవంతుడు తీసివేయబోతున్నాడు. మీరు కావాలనుకున్న ఈ స్త్రీ మీ కాళ్ల వద్దకు వస్తుంది. ఆ యొక్క స్త్రీతో మీ మనసులోని మాటను కూడా ఈ రోజున చెప్పుకుంటారు. మీరు విన్నది నిజమే, ఇదే జరగబోతుంది. తులారాశి వారి జాతకులు ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది, జరిగి తీరుతుంది అంటూ నొక్కి వకాణిస్తున్నారు జ్యోతిష పండితులు. కాలం కలిసి వచ్చిన రోజు ఇది. మీరు ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త ఈ రోజున పొందుకోబోతూ ఉన్నారు. మీరు కావాలనుకున్న స్త్రీ మీ జీవితంలోకి రావాలని ఎంతగానో తహతహలాడిపోయారు. అయితే సమయం ఇప్పటి వరకు కలిసి రాలేదు. కానీ ఆ అదృష్టం ఈ రోజున మీకు కలగబోతుంది. సమయాన్ని ఉపయోగించుకోండి. ప్రతి నిమిషాన్ని కూడాను సద్వినియోగపరుచుకునే ప్రయత్నం చేస్తే గనక మీ అంతటి అదృష్టవంతులు ఇంకెవ్వరూ ఉండరు. అయితే అసలు తులారాశి వారి జాతకులకు ఈ రోజున ఎటువంటి పరిస్థితులు ఎదురు కాబోతున్నాయో, ఆ యొక్క స్త్రీ ఎవరో, ఆ స్త్రీతో మీరు మీ మనసులోని మాటను ఎలా పంచుకుంటారో, ఎటువంటి పరిస్థితులు మీకు అనుగుణంగా మారబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number 8897741766.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. తులారాశి రాశి చక్రంలో ఇది 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు తులారాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే తులారాశి వారి జాతకులు ఈ రోజున ఈ సమయం మీకు చాలా అవసరమైంది. పలు కీలక రకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి అనువైన సమయంగా చెప్పడం జరుగుతుంది. ఇటువంటి సమయం కోసం తులారాశి వారి జాతకులు ఎన్నో ఏళ్ల నుంచి కూడా ఎదురు చూస్తున్నారు. ఈ రాశి జాతకుల తత్వం ఎలా ఉంటుందంటే వీరు కావాలి అనుకున్నది ఖచ్చితంగా వీరికి పొందుకొనే తీరాలి. ఈ యొక్క తత్వం ఈ రాశి జాతకులకు ఎక్కువగా ఉంటుంది. అలా అని ఊరికే వీరి వద్దకు రావాలని అస్సలు అనుకోరు. కావలసిన దానికోసం ఎంతకైనా తెగిస్తారు, ఎంత కష్టమైనా పడతారు. ఎంతటి పట్టుదల వీరికి ఉంటుందంటే గనక ప్రతి ఒక్క ప్రయత్నం కూడా వీరిది భగీరథ ప్రయత్నం అనే చెప్పాలి. అంత కష్టపడతారు. కావాలనుకున్నది సాధించే వరకు కూడా అస్సలు నిద్రపోయే తత్వం ఈ రాశి జాతకులది కాదు. అయితే మీ యొక్క పట్టుదల నెగ్గింది. ఈ రోజున మీ పోరాటానికి ముగింపు పలకబోతూ ఉన్నారు. మీరు దేనికైతే ఆశపడ్డారో, ఏది అయితే కావాలి అనుకున్నారో ఆ యొక్క పని ఈ రోజున జరగబోతుంది. ఇందులో నిస్సందేహంగా చెప్పడం జరుగుతుంది. ఈ రాశి జాతకులకు చాలా వరకు కూడాను ప్రేమ తత్వం ఎక్కువగా ఉంటుంది. కావాలి అనుకున్న వారి కోసం ఎంతకైనా ఏదైనా చేయడానికి అస్సలు వెనకడరు. అయితే ఇందులో ఏ మాత్రము కూడా చెడు తలంపు అనేది అస్సలు ఉండదు. తులారాశి జాతకులకు ఎదుటి వారు ఎవరైనా సరే వారి యొక్క ప్రేమ పూర్వక నిర్ణయాలకే ప్రథమ ప్రాధాన్యత ఇస్తారు. ఏదైనా కూడాను బలవంతంగా పొందుకునే ప్రయత్నం అస్సలు చెయ్యరు. కనుకనే ఈ రోజున ఇంతటి అదృష్టం కలగబోతుంది. మీ యొక్క ప్రేమను తెలుసుకున్నటువంటి ఈ స్త్రీ మీ జీవితంలోకి రావాలని తప్పించిపోతుంది. మీరు వారి మీద చూపించినటువంటి ప్రేమే ఇందుకు మూల కారణంగా చెప్పడం జరుగుతుంది. వివాహ బంధంలో ఉన్న తులారాశి జాతకులు కావచ్చును, లేకపోతే గనక ప్రేమికులు కూడా కావచ్చును. మీరు నచ్చినటువంటి స్త్రీ, అలాగే మీకు నచ్చినటువంటి స్త్రీ ఎటువంటి ఇబ్బందులు అవాంతరాలు లేకుండా మీ జీవితంలో అడుగు పెట్టబోతూ ఉన్నది. మీ వద్దకు వచ్చి తన యొక్క ప్రేమను వ్యక్తపరచబోతూ ఉన్నది. ఇక వివాహంలో ఉన్నటువంటి తులారాశి జాతకులైతే గనక, మీరు వివాహితులైతే గనక మీ యొక్క భార్య మిమ్మల్ని అర్థం చేసుకుని మునుపటిలా మీ జీవితంలోకి తిరిగి రాబోతుంది. మీరు కావాలనుకున్నటువంటి ఈ స్త్రీ మీ జీవితంలోకి రావడం ఈ రోజున మీకు ఊహించని విధంగా మానసిక ఉత్తేజాన్ని కలగచేస్తుంది. మీ యొక్క తప్పు ఏమీ లేదు అని తెలుసుకుని తిరిగి మీ వద్దకు రాబోతున్న జీవిత భాగస్వామిని మీరు సాదరంగా జీవితంలోకి ఆహ్వానిస్తారు. ఎప్పుడెప్పుడు తను వస్తుందా అని ఇప్పటి వరకు కూడా ఎదురు చూసి చూసి మీ కళ్ళు కాయలు కాచిపోయి ఉంటాయి. కానీ మీ ప్రేమను అర్థం చేసుకున్న మీ అర్ధాంగి మీ జీవితంలోకి రాబోతుంది. మునుపటి సంతోషాలు తీసుకురాబోతుంది. మీరు చాలా వరకు కూడాను మానసిక సంతోషంతో, పట్టరాని ఆనందంతో ఈ రోజున చాలా ఆనందపడతారు, సంతోషంగా ఉంటారు. వారిని తీసుకుని బయటికి ఎక్కడికైనా అలా జాలీగా తిరగడానికి, షికారు చేయడానికి కూడా వెళ్తారు. ఆ స్త్రీతో మీ మనసులో ఉన్నటువంటి భావాలు, మీ యొక్క కష్టాన్ని మొత్తాన్ని కూడా పంచుకోబోతున్నారు. దూరమైన ప్రేమికులు అయినా కూడాను మీ యొక్క ప్రేమికురాలు మీ చెంతకు చేరబోతుంది. వారికి మీకు మధ్యన ఇప్పటి వరకు ఉన్నటువంటి దూరం మిమ్మల్ని ఎంతగా కలచివేసిందో ఈ రోజున చెప్పే ప్రయత్నం చేస్తారు. మామూలుగా అయితే మనసులోని భావాలను బయటకు వ్యక్తీకరించలేరు తులారాశి జాతకులు. కానీ మీ మధ్య ఏర్పడినటువంటి అగాధం అదేనండి దూరము. ఆ యొక్క దూరం మీ మనసులోని మాటలను ఈ రోజున ఆ స్త్రీతో చెప్పే విధంగా చేస్తుంది. మీకు వారంటే ఎంత ఇష్టమో ఇప్పటి వరకు చెప్పకపోవడం వల్లనే మీ మధ్యన అంత దూరం ఉంది అనే విషయం వచ్చింది అనే విషయం మీకు ఈ రోజున అర్థమవుతుంది. ఎవరికైనా కూడాను మన మనసులోని ప్రేమ చెప్పకపోతే ఎదుటి వారికి ఎలా అర్థమవుతుంది చెప్పండి. ఒక్కసారి తులారాశి జాతకులు ఈ రోజున ఈ విధంగా ఆలోచించే ప్రయత్నం చేయండి. మీ మనసులోని మాటను ఎప్పటికైనా చెప్పక తప్పదు. కానీ ఇలాంటి కలహాలు వచ్చినప్పుడు, అపార్థాలు వచ్చినప్పుడు వారికి మీకు మధ్యన ఉన్నటువంటి చిక్కులు తొలగిపోవాలి అంటే గనక మీ యొక్క మనసులోని మాటను వారికి తప్పకుండా చెప్పాలి. ప్రేమికులైనా వివాహితులకైనా గొడవలు అనేవి వస్తూనే ఉంటాయి. కానీ ఆ గొడవల్లో మనం ఎంత ధైర్యంగా నిలిచామో అనేది ఇక్కడ ఇంపార్టెంట్ అండి. కావున మీరు చేయాల్సింది ఏమిటంటే గనక చిన్న సమస్య వచ్చినా కూడాను వెను వెంటనే అర్థం చేసుకుని ఆ సమస్యను తొలగించుకునే ప్రయత్నం చేయాలి. తప్పితే గనక నువ్వెంత అంటే నేనెంత అన్నట్లుగా అలా ఉండిపోతే గనక సమస్య పెద్దది అయిపోతుంది. జటిలమైన ఆ సమస్యను మూడవ వ్యక్తి వచ్చి ఇంకాస్త పెద్దది చేసేస్తారు. తత్ఫలితంగా బాధ మీకే ఉంటుంది, కష్టం మీకే ఉంటుంది. ఈ రోజున ఈ విషయాలు అన్ని కూడాను ఒకరికొకరు కూర్చొని ఆలోచించుకుంటారు. ఇంకెప్పుడు ఇలా జరగకూడదు అని చెప్పి ఒక నిర్ణయానికి కూడా వస్తారు. ఏదైనా సమస్య ఉంటే గనక మీరు మీరే కూర్చొని మాట్లాడుకోండి. వేరొక వ్యక్తి ప్రమేయాన్ని అస్సలు తీసుకురావద్దు. తులారాశి జాతకులకు ఎక్కువగా చెప్పుడు మాటలు వినే తత్వం ఉంటుంది. ఈ యొక్క పని ఈ యొక్క బంధంలో చేస్తే గనక ఈ ఎడబాటు తప్పదు. ఈ రోజున ఈ విషయాలు ఒకరికొకరు కూర్చొని అవగతం చేసుకోండి. మీ యొక్క భవిష్యత్తు ప్రణాళికలు చేసుకోండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా తులారాశి వారి జాతకులు జూలై మాసంలో ఈ యొక్క 15వ తేదీ సోమవారం తిథి నాడు భగవంతుడు మీకు ఒక అవకాశాన్ని ఇచ్చాడు. మీరు కావాలనుకున్న ఈ స్త్రీ మీ కాళ్ల వద్దకు వచ్చింది కదా అని చెప్పి మీరు అస్సలు అహంభావపూరితమైనటువంటి మాటలు మాట్లాడుకోవద్దు. మీ యొక్క భవిష్యత్తు గురించి చర్చించుకోండి. మీరు తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయాలు ఎంత వరకు తీసుకొచ్చాయో ఈ రోజున అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఆ స్త్రీతో ఈ రోజున చాలా వరకు కూడాను నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. ఇలాంటి సమయం కోసం ఇప్పటి వరకు ఎదురు చూశారు. కావున ప్రతి నిమిషాన్ని కూడా ఉపయోగించుకోండి, అస్సలు వృధా చేసుకోవద్దు. అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.